హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన రెసిపీ వచ్చి పోహా అండి. ఎక్కువగా మహారాష్ట్ర, కర్ణాటక వాళ్ళు కంపల్సరీ ఒక రోజులో ఒక పూటనైతే ఈ పోహానే తయారు చేసుకుంటూ ఉంటారనమాట. ఇది చేయడం చాలా సింపుల్, పిల్లలకు కూడా చాలా నచ్చుతుందండి. ఈజీగా అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా, ఆ టైంలో ఇడ్లీ కానీ దోశ కానీ చేయడం కుదరినప్పుడు ఒక రోజు ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే చాలామంది అయితే బరువు తగ్గాలి అని చాలా రకాలుగా డైట్ అంటూ ప్లాన్ చేస్తారు కదా, ఒకరోజు మీ డైట్లో ఈ అటుకులను కూడా చేర్చుకోండి. రోజు కాకపోయినా వీక్లీ వన్ ఆర్ ట్వైస్ తింటే చాలా మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ అటుకుల వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఎప్పుడైనా బాగా నీరసంగా ఉంది అనేటప్పుడైతే కొంచెం గోరువెచ్చని పాలలో మూడు నాలుగు స్పూన్ల అటుకులు వేసి కలుపుకొని తీసుకోవడం వల్ల చాలా ఎనర్జీ అయితే మనకు దొరుకుతుంది. అలాగే ఈ ప్రాసెస్ ఎలాగో మీకు ఇప్పుడైతే చెప్తున్నాను. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, మనం ముందు ముందు చెప్పుకుంటూ ఉందాం. ఈ అటుకులను అయితే మరీ పల్చటివి కాకుండా ఇలా మా మాకు మాదిరిగా ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని కొంచెం ఎక్కువ వాటర్లో ఒకేసారి కడిగేసుకోవాలండి. అలా అనేసి ఎక్కువసేపు ఉంచాము అంటే మాత్రం మెత్తబడిపోతాయి, ఉప్మాలా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా, అలా అని గట్టిగా కాకుండా ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే ఓ రెండు మూడు సార్లు ఇలా కలిపి నీట్గా శుభ్రం చేసుకొని వాటర్ అంతా వాటర్ లేకుండా అయితే వంపేసుకోవాలి. దీన్ని అయితే ఇక చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా కాకుండా సాఫ్ట్గా కాకుండా ఇలా ఉండాలన్నమాట. వాటిని అయితే సైడ్కి అయితే పెట్టేసుకుంటాం. ఒక బర్తన్ తీసుకొని మీరు ఆయిల్ అనేది అది మీ ఇష్టం అన్నమాట. నేనైతే కొంచెంగానే వేసాను, ఓ రెండు స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. ఈ రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని కొంచెం వేరుశనగ పలుకులు కూడా తీసుకుంటున్నాను అనమాట. వేరుశనగ పలుకులు అలాగే ఇది మీ ఆప్షనల్ అనమాట, మీరు ఏమేమి వేయాలనుకుంటున్నారో అది మీ ఇష్టం. కొంచెం పిల్లలు కూడా తింటారు అనే ఉద్దేశంతో నేనైతే కొంచెం గ్రీన్ పీస్ అదే మటన్ కూడా వాడుతున్నాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎన్ని వెజిటేబుల్స్ వేస్తే అంత ఎనర్జీగా కూడా ఉంటుంది కదా. కొంచెం పోహ, వెజిటేబుల్స్ ఎక్కువ. మనం ఏదైనా ఫుడ్ తినేటప్పుడు కూడా అన్నం తక్కువగా వేసుకొని కర్రీ ఎక్కువ తింటే చాలా మంచిది కదా. అలా ఇందులోనే నేనైతే వేసేసుకుంటున్నాను. ఓ రెండు ఆనియన్స్ చిన్నగా కట్ చేసి, అలాగే ఒక క్యారెట్, కరివేపాకు వేసుకున్నాను. కొంచెంగా మగ్గిపోయాకైతే కొంచెం వేగనిచ్చి ఒక టమాటానైతే తీసుకొని అందులో వేసుకుంటున్నాను. ఈ పోహ అనేది షుగర్ పేషెంట్స్ తిన్నా కూడా చాలా తొందరగా డైజెషన్ అయిపోతుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నాయి అనుకుంటే, అంటే ఏదైనా ఫుడ్ తీసుకుంటే డైజెషన్ అవ్వట్లేదు అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పోహ చాలా యూజ్ అవుతుందండి.
షుగర్ వాళ్ళకి ఎందుకు మంచిది అన్నామంటే వా షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. మంచి ఫైబర్ అండ్ ఐరన్ అండి, మంచిగా ఉంటుంది. అందువలన పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్ రోజుకు రెండు మూడు స్పూన్లు పాలల్లో కలుపుకొని తిన్నా, లేదంటే ఇలా వెజిటేబుల్ పోహా తయారు చేసుకొని తిన్నా కూడా చాలా హెల్తీ అన్నమాట. అంటే ఎనర్జీగా ఉంటారు అనేసి అంటారనమాట. అలాగే ఇందులోని నేనైతే టమాటాస్ కూడా మగ్గిపోయాక తగినంత సాల్ట్, ఇంకా కొంచెం నేను మిర్చి మిర్చి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇది జర్నీ టైంలో కూడా చాలా, అంటే మనం పులిహోర తయారు చేస్తూ ఉంటాం కదా, అలా పులిహోరకు బదులుగా కూడా పోహాను తయారు చేసుకోవడం వల్ల జర్నీ టైంలో కూడా చాలా బాగుంటుంది. ఇన్ ఇందులో ఆలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆలూని స్కిప్ చేస్తున్నాను అనమాట. ఇలా వేసుకొని అన్నీ కూడా బాగా కలిపి కలిపేశాక కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే ఇంకా బాగుంటాయండి. మరీ ఎక్కువ రోస్ట్ అవ్వకూడదు. అలా అవ్వకుండా ఉన్నప్పుడే మనం కడిగి పెట్టుకున్న అటుకులను కూడా వేసేసి బాగా అంతా కలిసేలా, ఈ వెజిటేబుల్స్ పోహ అంతా కలిసేలా బాగా కలుపుకుంటాము. మీకు నచ్చితే ఇందులో ఒక్క స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ మరింత బాగుంటుంది. తర్వాత అయితే ఒక నిమ్మ చెక్కని, సేమ్ పులిహోరలా చెప్పాం కదా, ఒక నిమ్మ చెక్కని హాఫ్ చెక్కని తీసుకొని అందులో వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఈ రెసిపీ తయారు చేయడం చాలా సింపుల్, అలాగే తొందరగా అయిపోతుంది. నేను వేసుకున్నాను కదా, నాకు ఏ అవైలబుల్లో ఉంటే వెజిటేబుల్స్ అవన్నీ కూడా నేను వేసేసుకున్నాను. అది మీ ఇష్టం అన్నమాట. ఓన్లీ ఆనియన్స్తో కూడా తయారు చేసుకోవచ్చు, అలాగే టమాటాస్తో తయారు చేసుకోవచ్చు, చాలా రకాలుగా తయారు చేస్తారు. నేను కొంచెం డైట్ ప్లాన్ చేస్తున్నాను కాబట్టి నేనైతే వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకొని కొంచెం పోహా వేసుకొని ఈ ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా కలర్ఫుల్గా అన్ని వెజిటేబుల్ వేసుకొని చేసుకోవడం వల్ల పిల్లలకు కూడా తినడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే మనం ఇందులో నిమ్మకాయని కూడా యాడ్ చేస్తున్నాం కదా, టేస్ట్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పోహాని. అంటే రైస్కి బదులుగా అయితే చాలా బెస్ట్ అనే చెప్పుకోవచ్చు. ఒక రోజులో ఒకసారి అంటే రైస్ బాగా ఇంట్రెస్ట్ అనుకునే వాళ్ళైతే కొంచెం రైస్ని స్కిప్ చేసి ఈ అటుకుల్ని వాడడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం subscribe my channel. Thanks for watching.